4 రోజుల ముందే సంక్రాంతి పండుగ సందడి మొదలైంది. పండుగకు ముందు వారాంతపు సెలవులు తోడు కావడంతో సొంతూళ్లకు వెళ్లేవారితో బస్సులు, రైళ్లు కిటకిటలాడుతున్నాయి. పెద్ద ఎత్తున కార్లు, బస్సులు ఇతర వాహనాల్లో స్వగ్రామాలకు తరలి వెళ్తున్నారు. హైదరాబాద్ నుంచి రాష్ట్రానికి వస్తున్న వారితో ఆయా మార్గాలు కిటకిటలాడుతున్నాయి. టోల్ ప్లాజాల వద్ద గంట గంటకు రద్దీ పెరుగుతోంది.
పట్టణాలన్నీ పల్లెబాట పట్టాయి. కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య పండగ చేసుకునేందుకు సొంతూళ్లకు వెళ్లేవారితో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు కిక్కిరిసిపోయాయి. వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న ప్రయాణికులతో విజయవాడ రైల్వే స్టేషన్ జనసందోహంగా మారింది. పండుగ రద్దీని అధిగమించేందుకు విజయవాడ హైదరాబాద్, హైదరాబాద్ విజయవాడ మధ్య 10 ప్రత్యేక రైళ్లు నడుపుతున్నారు. ఎక్కువ మంది ప్రయాణికులు కూర్చొని ప్రయాణించేలా చైర్ కార్, జనరల్ బోగీలతో నడిచే ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేశారు. చైర్ కార్ బోగీల్లో ముందస్తు రిజర్వేషన్ చేసుకునే సదుపాయం కల్పించారు. విజయవాడ బస్టాండ్ జనంతో నిండిపోయింది. పండుగ సందర్భంగా ఆర్టీసీ అధికారులు వివిధ ప్రాంతాలకు సర్వీసులను నడుపుతున్నారు. విజయవాడ హైదరాబాద్ మార్గంలో టోల్ ప్లాజాల వద్ద వాహనాలు బారులు తీరాయి. ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు టోల్ ప్లాజా వద్ద జాతీయ రహదారిపై వాహనాల రాకపోకలు భారీగా పెరిగాయి. టోల్ ప్లాజా పరిసరాల్లో పోలీసులు నిరంతరం ట్రాఫిక్ ను నియంత్రిస్తున్నారు. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై నందిగామ వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అవుతోంది. జాతీయ రహదారిపై హైవే అండర్ పాస్ బ్రిడ్జికి అనుసంధానంగా అప్రోచ్ రోడ్డు నిర్మాణ పనులు జరగకపోవడంతో నందిగామ వైజంక్షన్ వద్ద రద్దీగా మారుతోంది. ట్రాఫిక్ జామ్ కావడం వల్ల కిలోమీటర్ల మేర కార్లు బారులు తీరాయి. కీసర టోల్ ప్లాజా వద్ద రద్దీ నెలకొంది. గంట గంటకు వాహనాల సంఖ్య పెరుగుతోంది. వాహనాల రాకపోకలకు ఇబ్బంది లేకుండా హైవే పోలీస్ అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు. కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం పొట్టిపాడు టోల్గేట్ వద్ద వాహనాల రద్దీ భారీగా పెరిగింది. వాహనాలను నియంత్రించేందుకు టోల్గేట్ సిబ్బంది, పోలీసులు శ్రమించాల్సి వస్తోంది. ఉదయం 5 గంటల నుంచే వాహనాల రాకపోకలు భారీగా పెరిగినట్లు పోలీసులు చెబుతున్నారు. రాజమహేంద్రవరం బస్టాండుకు ఈ ఉదయం ఇసుకేస్తే రాలనంత జనం వచ్చారు. బస్సుల కోసం పడిగాపులు పడ్డారు. వచ్చిన బస్సుల్లో సీట్ల కోసం జనం పోటీ పడ్డారు. కూర్చునే స్థలం లేక నిలబడే ప్రయాణాలు చేశారు.
అయితే నేను 11 గంటలకు వచ్చానండి. 11 గంటల నుంచి కూడా అప్పుడే 5 బస్సులు వచ్చాయి, తుని బస్సులు. మేము దూరంగా వెళ్ళి వాళ్ళు మేము ఆగిపోతున్నాం. ఇందులోనే ప్రైవేట్ బస్సులు కూడా వేస్తే డబ్బులు ఇచ్చుకుని బస్సులు వేయాలా. 5 బస్సులు అప్పుడే ఎక్కడా పోయాను నేను 5 బస్సులు.
అదిగో చూడండి, ఒకసారి తీయండి అలాగా.
బస్సులు ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు, ఇంకా రాలేదు. అరగంట నుంచి చూస్తున్నాం, మరి క్యాన్సిల్ అయిందో ఏమైందో కూడా తెలియట్లేదు.
సంక్రాంతికి నర్సీపట్నం వెళ్తున్నామండి. ఒక బస్సులో ఒక 3 బస్సులు జనం అలా ఎక్కడం వల్ల రిజర్వేషన్ చేసుకొని వెళ్తున్నాము. చేస్తున్నాం బస్సు గురించి. సంక్రాంతి అంటే వైబు మీకు తెలుసు, ఎంత ఇష్టంగా బయలుదేరుతాం. బస్సు ఇక్కడ ట్రావెలింగ్ దగ్గరికి వచ్చేసరికి ఆర్టీసీ ట్రావెలింగ్ అయినా ట్రైన్స్ అన్నా చాలా రష్ ఉంటున్నాయండి.
పండుగ కోసం సొంతూళ్లకు వెళ్లేవారితో విశాఖ రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్లు ప్రయాణికులతో నిండిపోయాయి. జనరల్ బోగీల్లో ఎక్కేందుకు ప్రజలు కుస్తీ పట్టాల్సి వచ్చింది.